సమావేశం ఎందుకు నిర్వహిస్తున్నారు ఆర్ఎంబి పంచాయతీ రెవెన్యూ సిబ్బంది ఎక్కడ అని ముచ్చరెడ్డిపాలెం సర్వసభ్య సమావేశంలో ఎన్పిడిఓని ఏపీటీసీ వినయ్ నారాయణ ప్రశ్నించారు ఈ సందర్భంగా ఆయన పలు ప్రశ్నలు వేశారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి పదిహేనవ ఆర్థిక నిధులు మండలానికి ఎంత వచ్చాయి ఏం చేశారు అని ప్రశ్నించారు మరోసారి అధికారులు డుమ్మా కొడితే ఇక్కడే కూర్చొని నిరసన చేస్తామని అన్నారు ఈ అంత డిపార్ట్మెంట్ వాళ్ళు రావాలి ఆర్టీసీ వాళ్ళు పోలీస్ శాఖ అసలు రావడం కానీ నాకు మీకు చెప్పినట్టు ఏంటంటే ఈ మండలంలో ఉండే సమస్యలన్నీ కూడా ప్రజాప్రతినిధులు మీరు దగ్గరికి తీసుకొచ్చి మీ ద్వారా పరిష్కరించుకునేదానికి మాకు ఇది ఒక వేరు కాదు ఆ వేదికలో ప్రజా సంస్థలు చెప్పుకునే అధికారులే ఇక్కడ లేకపోతే అసలు మీటింగ్ ఎందుకు పెడుతున్నట్టు మేము మీరు ఎందుకు వస్తున్నట్టు మీరు ఎందుకు కూర్చొని ఉంటున్నట్టు కూడా అర్థం కలిసి దీన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలి సార్ ప్రతిసారి కూడా కొందరు రావాలి ఈసారి ఎంపీ సమక్షం మేడం గారు చెప్పాం సార్ ఇరిగేషన్ వాళ్ళు రాలేదు ఆర్డబ్ల్యూహెచ్ వాళ్ళు రాలేదు ఆర్ఎంపీ వాళ్ళు రాలేదు హెల్త్ వాళ్ళు కూడా రాలేదు ప్రధాన సమస్య అంటే ఈ నాలుగు రూపంలో నేను రాలేదు ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళకి నోటీసు ఇస్తామని అంటున్నారు మీరు నోటీసు ఇవ్వలేదా లేకపోతే మీ నోటీసు భయపడటం లేదా అనేది మాకు అర్థం కావట్లేదు సార్ ఖచ్చితంగా ఇక్కడ ఈ ప్రజా వేదికలో వాళ్ళు కూడా ఉండాల్సిన అవసరం ఉంది సార్ దాన్ని మీరు ఖచ్చితంగా తీసుకోండి ఈసారి మాత్రం వాళ్ళు రాకుండా ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా నిరసన కూడా తెలుపుతాం సార్ అసలు అందరికీ తెలపండి సార్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చారు మన డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ సార్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో చాలా సమస్యలు ఉన్నాయి యువత అడగారు సార్ మేము చాలా ఆర్డబ్ల్యూఎస్ రావాలా ఇరిగేషన్ రావాలా హాస్పిటల్ సంబంధించిన రావాలా ఆర్ఎన్ ఆర్ఎన్బి రావాలా రోడ్లు పరిస్థితి అద్భుతంగా ఉన్నాయి సార్ రోడ్లు ఆర్ఎండ్కి అన్న నీరు వచ్చినాయి వాళ్ళు అసలు నిధులు ఉన్నాయా లేదా నిధులు ఏదో పనులు చేసేలా కూడా కావాలి సార్ ఏ లింక్ రోడ్లు కూడా గ్రామానికి ఏ లింక్ రోడ్లు కూడా సరిగ్గా సార్ ఒక నెల్లూరుకి మిచ్చి మించిన మీద నెల్లూరుకి వెళ్ళే రోడ్లు ఈ హైవే వాటి మీద చర్చించాలంటే ఆర్ఎండ్ అధికారులు కావాలి లేదు ఇరిగేషన్ సార్ ఇప్పుడు సీజన్ పంట కాలువలు ఇప్పుడు ఈ క్రాప్ చాలా మంది వేయలేదు సార్ ఈ టైంలో కానీ మనం ఇరిగేషన్ కాలువాలి కానీ బాగా చేసుకుంటే నెక్స్ట్ క్రాప్ ఇబ్బంది లేకుండా ఉంటది సార్ ఆ ఇరిగేషన్ కాలువల గురించి ఎక్కడ బాగు చేశారా ఎంత నిధులు వచ్చినాయా అని అడగదా ఉంటే ఇరిగేషన్ అధికారులు లేదు ఆర్ఎంపి అధికారులు లేదు రూరల్ వాటర్ సప్లై సార్ ఇప్పుడు ఉండే ఇష్యూస్ సార్ ఆర్డర్ లేదు బోర్లు రేపైతే వేసుకోవచ్చు లేకపోతే కరెక్ట్ కాదు సార్ పర్మిషన్ ఏంటి సార్ ఈ రోజు వచ్చి రేపు వేసుకోవచ్చు కదా సార్ బోర్లు ఆర్ఎంపిఎస్ వాళ్ళకి చెప్పండి సార్ ఈ ప్రధానంగా ఈ ఎన్ఎల్కి వాటికి గ్రౌండ్ వాటర్ చాలా ఇదే

स्टार्ट ही से, अरे मैंने वासी प्रत्याशित इनका गत प्रभुत्व अमूल्य वाले पांच एस्टमेंट कॉल कर जा। लास्ट में वन पीक पर थोड़ा सॉमन किसी प्रॉस्ने आपने देखी बस स्टार्ट ही से सेवेज़ है। वहाँ पर, वहाँ पर फिजिकल प्रॉस्ने। नॉस्लों में बोल तो चीज़ परिकल्पना कर गोली పరిష్కారమయ్యే తీసుకుంటే రాసుకోండి ఈ దాబ్దాల పార్టీ మీటింగ్ ఎన్ని డిపార్ట్మెంట్లు మండల పరిధిలో ఉంటాయో అన్ని డిపార్ట్మెంట్ అధికారులు వచ్చేటట్టు చూడండి సార్ లేకపోతే మండల సమావేశం పెట్టబాకండి సార్ ఈ అధికారులు రాకపోయినా కానీ మీరు ఊరితో మాట్లాడాలి సార్ తర్వాత నీళ్లు పోయే పరిస్థితి లేదు ఈ సాడి తర్వాత అసలు నీళ్లు పోవాలి ఫైనాన్స్ ఎన్ని నిధులు వచ్చి ఆ నిధులతో ఏం చేశారు జనరల్ ఫండ్ ఎంత వచ్చింది ఏం చేశారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి

రోడ్ల మీద సమస్యలు ఏదైనా అడగాలని ఏమన్నా అడగాలి సార్ ఆ గ్రూప్ సభ్యులు అందరి దగ్గర కూడా డబ్బులు తీసుకున్నాక బ్యాంక్ లో డబ్బులు కట్టారు వాళ్ళు మేడం దగ్గర ఆఫీస్ దగ్గర ఫీల్ చేశారు అంటే వెలుగులోకి వచ్చింది ఒకటైతే మండలం మొత్తంలో పొదుపు గ్రూపులో చాలా సమస్యలు ఎలానే ఉన్నాయి వెలుపలి కావాలి మెండిపల్లి సాధనంతో అందరిలో కూడా సమస్యలు ఉన్నాయి ఆ గ్రూప్ లో ఎవరైతే ఉన్నారో